శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాः వైష్ణవాः విష్ణుహృదయాः తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದಮಗೆ ಮಂಗಳವಾ. ಪುರುಷ ರೂಪತ್ರಯ ಪುರಾತನ ಪುರುಷ ಪುರುಷೋತ್ತಮ ಕ್ಷರಾಕ್ಷರ ಪುರುಷ ಪೂಜಿತ ಪಾದ ಪೂರ್ಣಾನಂದ ಜ್ಞಾನಮಯ ಪುರುಷ ಸೂಕ್ತ ಸುಮೇಯ ತತ್ತತ್ಪುರುಷ ಹೃತ್ಪುಷ್ಕರ ನಿಲಯ ಮಹಾಪುರುಷ ಜಾಂಡಾಂತರದಿ ಬಹಿರದಿ ವ್ಯಾಪ್ತ ನಿರ್ಲಿಪ್ತ. ಅಣುಮಹತ್ತಿನೊಳಿಪ್ಪ ಘನ ಪರಮಾಣುವಿನೊಳಡಗಿಸುವ ಸೂಕ್ಷ್ಮವ ಮುಣುಗಿಸುವ ತೇಲಿಸುವ ಸ್ಥೂಲಗಳ ಅವನ ಮಾಯವಿದು ದನುಜರಕ್ಕಸರೆಲ್ಲರಿವರೊಳು ಮುನಿದು ಮಾಡುವುದೇನು ಉಲೂಖಲ ಒನಕೆಗಳು ಧಾನ್ಯಗಳ ಹಣಿವಂದದಿ ಸಂಹರಿಪ.
నిన్నటి రోజున మొదటి మూడు పంక్తుల వివరణను చెప్పుకోవటం జరిగింది. ఈరోజు ధనుజ రక్కసరెల్లరివరొಳು మునిదు మాడువుదేను ఉలూఖల వనకెಗಳು ధాన్యಗಳ హణవందదలి హణివందదలి సంహరిప. ఈ విధంగా సర్వత్ర వ్యాప్తుడైనటువంటి అణువులో అణువుగా మహత్తైనటువంటి పదార్థమునందు దానికంటే గొప్పగా అణువునందు మహత్పదార్థమునందు ఉంచేవాడుగా సూక్ష్మమును మునిగేటట్లుగా స్థూల పదార్థాన్ని తేలేటట్లుగా చేసేటటువంటి అచింత్యాద్భుత శక్తి మహిమలు కలిగినటువంటి భగవంతుని మీద ఆగ్రహించుకొని కోపగించుకొని ధనుజ రక్కసరు దైత్యులు రాక్షసులు వీళ్ళందరూ కూడా కోపగించుకొని మాడువుదేను ఏమి చెయ్యగలరు అంటే ఏమీ చెయ్యలేరు. భగవంతుడు ఏం చేస్తాడయ్యా అంటే ఉలూకల వనకెగಳು ధాన్యగళ హణివందదలి సంహరిప. రోళ్ల యందు రోకళ్ళు ధాన్యములను ఏ విధంగా దంచుతాయో ఆ విధంగా దైత్యులను రాక్షసులను భగవంతుడు సంహరిస్తాడు. బ్రహ్మాండ పురాణ వాక్యాన్ని ఇక్కడ జగన్నాథదాసుల వారు చెబుతూ ఉన్నారు. ధాన్యాని యద్వత్ ఖలగాని మర్త్యః సంచూర్ణయామ్యహమేకేవా అని బ్రహ్మాండ వాక్యములో ప్రమాణంగా ప్రమాణమును చేసుకొని ఈ వాక్యాలను చెబుతూ ఉన్నారు. భగవంతుడు సర్వోత్తముడై సర్వతంత్ర స్వతంత్రుడై సర్వసమర్థుడై అఘటనాఘటన సమర్థుడై అచింత్యాద్భుత శక్తి సంపన్నుడైనటువంటి ఇటువంటి భగవంతుని మీద కోపగించుకొని దైత్యులు రాక్షసులు ఏమి చెయ్యలేరు. అయితే భగవంతుడు మాత్రము వాళ్లను సంహరిస్తాడట అతి దారుణంగా. ఏ విధంగా అని అంటే రోళ్లలో ధాన్యాన్ని వేసి రోకళ్లతో దంచినప్పుడు పొట్టు వేరు ధాన్యము వేరు అవుతుంది. మనం చూస్తూ ఉంటాం పల్లెలు పల్లెలు గ్రామాలలో. అదేవిధంగా భగవంతుడు ఈ ధనుజులను రాక్షసులను రోళ్లలో రోకళ్ళు ధాన్యాన్ని దంచినట్లుగా వారిని శిక్షిస్తాడు. ఇక్కడ ధనుజులను దైత్యులను భగవంతుడు ఎందుకు శిక్షించాలి? సాత్వికులను మంచివారిని ఎందుకు శిక్షించడు భగవంతుడు అని అంటే, త్రివిధ జీవరాశులు, సాత్విక రాజస తామస జీవరాశులు మనకందరికీ తెలిసినటువంటిదే. సాత్వికులు భగవద్భక్తులై భగవంతుణ్ణే అయ్యా నీవే నాకు గతి, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని భగవంతుని యందు భక్తి చేసి సాధన శరీరం వచ్చినప్పుడు, ఈ మనుష్య జన్మ వచ్చినప్పుడు దానిని సార్థకం చేసుకుంటారు. కాబట్టి వాళ్లను రక్షిస్తాడు భగవంతుడు. తామస జీవరాశులైనటువంటి ఈ దైత్యులు, రాక్షసులు, దుష్టులు వీళ్ళు స్వాభావికంగా వానికి వారికి భగవంతుడంటే ద్వేషము, భగవద్భక్తులంటే కోపము. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, వారి స్వభావ గుణానికి అనుగుణంగా భగవద్వేష భగవంతుణ్ణి ద్వేషించటము, నిందించటము, భగవద్భక్తులను అదేవిధంగా ద్వేషించటము, నిందించటము, వారికి ఇబ్బందిని కలిగించటము, హింసను కలిగించటము ఇవి చేస్తూ ఉంటారు. శిష్టరక్షకుడు, దుష్ట శిక్షకుడైనటువంటి భగవంతుడు తనకు భక్తి చేస్తున్నారని సాత్వికులను రక్షించటము, తామసులైనటువంటి దైత్యులు తనను ద్వేషిస్తున్నారని వారిని శిక్షించటం అనేటటువంటిది ఉండదు. వారి వారి యొక్క స్వభావమునకు అనుగుణంగా వారు ప్రవర్తిస్తారు. కాబట్టి వారిని దానికి తగినట్లుగా భగవంతుడు శిక్షించడం కానీ అనుగ్రహించడం కానీ జరుగుతుంది. ఉదాహరణకు చిన్న దోమ, దోమ అత్యల్పమైనటువంటి ప్రాణి, అది మనలను కుడుతుంది. కుట్టినప్పుడు దానిని మనము చంపేస్తాం కొట్టి.
దోమ మీద మనకే మీద కోపం లేదు, ద్వేషం లేదు. అయితే అది కుట్టినప్పుడు చంపుతాము. సరే, దోమైనా కుట్టినప్పుడు అది దొరికితే చంపుతాం. ఇక పాము, తేళ్ళు, విష ప్రాణులు, దుష్ట మృగములు అవి మన కంటికి కనబడినప్పుడు అవి మనకు చెడు చేసినా చెయ్యకపోయినా చెడు చెయ్యవచ్చేమో, మనలను కరవవచ్చు, లేక మన మీద లేకపోతే అవి దాడి చెయ్యవచ్చు అని భావించి వాటిని మనము కొట్టటము, చంపటం చేస్తూ ఉన్నాం. పాము మీద కానీ, తేలు మీద కానీ, సింహం మీద కానీ, పులుల మీద కానీ మనకేమీ కోపం లేదు, ద్వేషం లేదు. ఎందుకంటే ఎందుకు చంపుతున్నాము అనంటే వాటి స్వభావము చెడ్డది, క్రూర మృగములు. ఎవడు పాముకు పాలు పోసి పెంచడు. పాముకు పాలు పోసి పెంచితే వాణ్ణే కాటు వేస్తుంది. కాబట్టి పామును చంపటం అనేటటువంటిది సహజమైనటువంటి క్రియ. అదేవిధంగా భగవంతుడు కూడా దైత్యులను, రాక్షసులను శిక్షిస్తాడే కానీ వారి మీద ద్వేషముతో, కోపముతో కాదు. ఇలా ఉన్నప్పుడు అత్యల్ప శక్తులైనటువంటి ధనుజ రాక్షసులు భగవంతుణ్ణి మీద కోపగించుకొని వానిని ఏమి చేయగలరు? ఏమి చెయ్యలేరు. కోపగించుకొని వాని మీద దాడికి వెళితే, వాని వానిని వీళ్ళు ద్వేషిస్తే భగవంతుడు వాళ్లను సంహరిస్తాడు. ఏ విధంగా రోళ్లయందు రోకళ్ళు ధాన్యమును దంచినట్లుగా సంహరిస్తాడు అని ప్రమాణ బ్రహ్మాండ పురాణ వాక్యాన్ని ప్రమాణముగా తీసుకొని జగన్నాథదాసుల వారు భగవంతుని యొక్క వ్యాప్తిత్వ విశేషాన్ని, వాని యొక్క క్రియా విశేషాన్ని జగన్నాథదాసులు ఈ పద్యంలో వివరించారు అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.